జై శ్రీరామ్. మనిషి మూడు ముఖ్యమైనవి. ఒకటి విద్య మొదటిది, రెండవది వైద్యం, మూడవది మిత్రులు, సహాయకులు. ఇరుగు పొరుగు వారు, సహకరించే వాళ్ళు, వాళ్ళ కుటుంబీకులు కావచ్చు, బయటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వీళ్ళు ముగ్గురు అతి ఆవశ్యకం. ఈ మూడు వ్యవస్థ లేని చోట మనిషి ఇబ్బంది పడుతూ ఉండొద్దు అని చాణక్యులు చెప్తున్నారు ఇవాళ శ్లోకంలో. యస్మిన్ దేశే న సమ్మానో న వృత్తిర్న చ బాంధవాః న చ విద్యాగమః కచ్చిత్ తం దేశం పరివర్జయేత్. పరివర్జితం, వర్జించాలి అటువంటి ప్రదేశాన్ని అంటున్నారు. చూస్తున్నా మన దేశంలో చాలామంది ఇక్కడ అప్పులు చేసి, మాకు మిత్రులు చెప్తూ ఉంటారు, కరీంనగర్ వాసులు, జగిత్యాల, ఇంకా వనపర్తి, మహబూబ్ నగర్, ఈ కొన్ని జిల్లాల్లో చూస్తే ఇక్కడ అప్పుల పాలు చేసి భూములు అమ్మేసి విదేశాలకు వెళ్తూ ఉంటారు. మరి అక్కడ ఏం చేస్తారు అంటే దీనికంటే హీనమైన పని చేస్తారు అక్కడ. మరి ఇక్కడ ఎందుకు చెయ్యరు అంటే ఆ పని ఇక్కడ సిగ్గు పడతారు. ఇక్కడ రోడ్లు ఊడ్చడం అంటే సిగ్గు, ఇక్కడ కారు నడపడం అంటే సిగ్గుపడడం, ఇక్కడ కూరగాయలు అమ్మడం అంటే సిగ్గుపడడం. ఈవెన్ అక్కడ పోయి టాయిలెట్లు కూడా కడుగుతారు, కానీ ఇక్కడ సిగ్గుపడతారు. స్వయంగా తన ఇంటి తానే టాయిలెట్లు కడగడు. ఇవి చూస్తే ఇలాంటి ఎన్నో రకాల పనులు, అక్కడ వెళ్ళి గొర్రెలు కాయడం, గుర్రాలు కాయడం, బర్రెలు ఆవులు కాయడం, అన్ని పనులు చేస్తారు అక్కడ పోయి. ఎక్కడ? విదేశాల్లో, దుబాయ్, ఇంకా ఫారిన్ దేశాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిలో, అమెరికా, అక్కడిక్కడ.
Dubai, Kuwait.
ఇక్కడ ఆస్తుపాస్తులు అమ్మేసి, భూములు అమ్మేసి, మరి అక్కడ ఆ పనులు చేసే జీతం ఎక్కువ వస్తుందా అంటే అది కూడా లేదు, జీతం ఎక్కువ లేదు అక్కడ. అదేదో హ్యాపీగా ఈ దేశంలో పుట్టి, దేశంది తిని, దేశంలో సంపాదించి, దేశాన్ని డెవలప్ చేయకుండా అక్కడెక్కడో దిక్కుమాలిన దేశంలో పోయి దిక్కులేని స్థితిలో జీవించడం. కొన్ని శవాలు కూడా దొరకవు ఇక్కడ, ఇక్కడి వరకు ఇంటి వరకు రావు, చనిపోతే అటే. మరి ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్నారు, సహకరించే వాళ్ళు ఉన్నారా అంటే లేరు. హాస్పిటల్ ఇప్పుడు మొన్న ఒకరు చెప్తున్నారు, అమెరికాలో ఏమైనా ట్రీట్మెంట్ చేయాల్సి వస్తే, ఏమైనా వ్యాధి బారిన పడితే ఇన్సూరెన్స్ ఉన్నవాడు బతికి బయటపడతాడంట. ఇన్సూరెన్స్ లేనివాడు సతమతమై ఇక్కడి ఆస్తులు అమ్మి అక్కడ బిల్లు కట్టాలంట. అంత ఇక్కడ మేము ఆరోగ్య విషయాలు ఫ్రీగా చెప్తూ ఉంటే, యోగా ఫ్రీగా చెప్తూ ఉంటే, ఇంకా ఫ్రీగా మేము ఆయుర్వేద ట్రీట్మెంట్ చేస్తాం తక్కువలో అంటే ఇక్కడ నమ్మకం లేదు. అదే ఆయుర్వేద ట్రీట్మెంట్ని బయట దేశాల్లో తీసుకుంటే లక్షలు లక్షలు పేమెంట్. జస్ట్ ఏదైనా ఆసనం చెప్తే, నాకు మొన్న మా మిత్రుడు ఒకటి చెప్పారు, అక్కడ శవాసనం చేయిస్తే, శవాసనం మీకు తెలుసు ఎట్లా, జస్ట్ పడుకొని ఉండడం, దానికి కూడా శవాసనం చేయిస్తే అరగంట చేయిస్తే ఎన్నో వేలు వేలు తీసుకుంటారంట. ఇప్పుడు అర్థం చేసుకోండి, మన భారతదేశం ఎంతో గొప్పది, మన భారతదేశం ఎంత ప్రశాంతమైనది గుర్తుపెట్టుకోండి. అదే చాణక్యుడు అంటున్నారు, జిస్ దేశ్ మే వ్యక్తి కో సమ్మాన్ న మిలే. మరి అక్కడ ఈ భారతీయులు అక్కడ పోతే వాళ్ళకు సన్మానమా అంటే లేదు, నల్ల జాతులు వచ్చిండ్రు అని అంటారట. చూడండి, చాణక్యుడు ఎప్పుడూ చెప్పారు ఈ విషయాలు, ఇప్పటికి కూడా పనిచేస్తారు. చాణక్యుడు రచించిన ఏదైతే రాజనీతి శాస్త్రం ఏదైతే ఉందో, జీవన జ్యోతి శాస్త్రము, ఇది తరతరాలుగా ఉపయోగపడుతుంది మనిషికి. ఇది ఎందుకంటే వేదాల మూలాల నుండి వచ్చింది. వేదాలు భారతీయ మూల గ్రంథాలు. అక్కడి సారమే, సకల వేద గ్రంథాల సారమే ఈ రాజనీతి శాస్త్రాన్ని, అర్థనీతి శాస్త్రాన్ని చాణక్యుడు ఇచ్చారు. जिस देश में व्यक्ति को सम्मान न मिले और आजीविका के साधन भी सुलभ न हो, जहां उसके परिवार के लोग, बंधु बांधव और मित्र भी न हो, उस देश में रहना ठीक नहीं।
తిన్నావా? తిన్నావా? ఈరోజు సండే కదా, ఇక సండే పొద్దున్న దాకా పని.
इसके साथ ही चाणक्य ने यह महत्वपूर्ण बात कही कि यदि ऐसे देश में विद्या प्राप्ति के साधन भी न हो तो उस देश में व्यक्ति को कभी निवास नहीं करना चाहिए।
Ashok Arya వచ్చిండు, మొత్తం యోగా క్యాంప్ ఉన్నది ఆయుర్వేదం యోగా క్యాంప్ నడుస్తుంది.
విద్య లేని చోట, ఎక్కడైతే పిల్లలకు మీకు సరైన చదువు లేని చోట, అటువంటి చోట ఉండొద్దు.
పండుకున్నావా? చదువుకున్నావా? చదువుకున్నావా, పండుకున్నావా? ఇది రాత్రికి నాకు బాబు దిగిపోతుంది.
ఎక్కడైతే వైద్య సదుపాయం సరైనది లేదో అక్కడ ఉండకూడదు.
పొద్దున్న దాకా వస్తుంది. మైపాల్ ఐరన్ ఇంజక్షన్ ఇస్తుంది, ఐరన్ కవర్ చేయాలంటే నేనైతే ఐరన్ టాబ్లెట్స్ వేస్తున్నా.
ఎక్కడైతే ఇబ్బందులు పడితే సహకరించే మిత్రులు లేరు, బంధు బాంధవులు లేరు అంటే అటువంటి చోట ఉండడానికి వీల్లేదు, ఉండొద్దు అంటున్నారు.
ఏది రామ్దేవ్ బాబాయ్ ఇంకా ఐరన్ గోళీలు ఇస్తాడు.
లేకపోతే ఇబ్బందులు పడాల్సి వస్తుంది, చనిపోవాల్సి వస్తుంది అంటున్నారు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని అందరూ ఇవి పాటించాలి. వైద్యము, విద్య ఉండాలి.
ఆ?
విద్య అంటే విద్యా దదాతి వినయం, వినయం ఆప్నోతి పాత్రతాం, పాత్రతాం ధనం ఆప్నోతి.
బెల్లం బెల్లం చాయ్ ఇస్తున్నాను.
విద్య అనేది అదే పాత్రతనిచ్చేది విద్య. పాత్రత లేని విద్య వ్యర్థము. విద్య ఉండాలి. విద్య వేరు, చదువు వేరు. ఇప్పుడు చూస్తున్నాం చదువు ఎలా ఉంది. ఎందుకు జాబ్ సంపాదిస్తున్నావు అంటే డబ్బులు, ఎందుకు చదువుతున్నావు అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే ఎందుకు చదువుతున్నావు అంటే జాబ్ రావడానికి, డబ్బులు సంపాదించడానికి. అందుకే ఆ దృష్టి అంతా డబ్బులు సంపాదించడం మీద ఉంది కాబట్టి ఎవరు కూడా వాళ్ళకు సంస్కారం రావట్లేదు, పాత్రత రావట్లేదు. చూస్తున్నాం, పెద్ద పోలీస్ ఆఫీసర్ అయ్యాడు, రోజు 90 వేస్తున్నాడు. కొందరు టీచర్లు కూడా బ్రిస్టాలు తాగుతున్నారు బాత్రూంలలో వెళ్ళి. ఇంకా కొందరు తంబాకు తినడం. ఇంకా చూస్తే పాత్రత, న్యాయం గురించి ఆలోచించట్లే. జాబులు అవి ఇవి ఎన్నో వస్తున్నాయి, కానీ వాళ్ళ ఏదైతే వృత్తి ఉందో దాని పట్ల సమర్పణ భావం లేదు. ఇవాళ మిత్రులు, యోగ బంధువులు కలిశారు, వాళ్ళు స్వయంగా టీచర్. వారు స్వయంగా చెప్తుంది ఏంటంటే, టీచర్లు, మా టీచర్లు గురుజీ, నిజంగా టీచర్లు శ్రద్ధ ఎక్కువ రియల్ ఎస్టేట్ మీద ఉంది అని. వచ్చిన డబ్బు ఏదైతే జీతం వస్తుందో దాంతో రియల్ ఎస్టేట్ మీద. చెప్పండి, మనసంతా అటే ఉంటుంది. ఒక వ్యాపారం వదిలిపెట్టిండు, రియల్ ఎస్టేట్ గురించి ఆలోచిస్తున్నా అంటే ఆయన శ్రద్ధ అంతా రియల్ ఎస్టేట్ మీదనే ఉంటుంది. కానీ పిల్లలకు చదువు మీద ఉండదు, చదువు చెప్పడం మీద. ఎందుకంటే వాళ్ళు చదివింది చదువు, విద్య కాదు. విద్య అయ్యేది ఉంటే విద్యా దదాతి వినయం, వినయం వచ్చేది, వాళ్ళలో పాత్రత వచ్చేది. పిల్లల గురించి ఆలోచించే వాళ్ళు, పిల్లలకు న్యాయం చేయాలి. నేను నెలకు 80,000 నుండి లక్షలు జీతం తీసుకుంటున్నా, వాళ్ళకి న్యాయం చేయాలి. ఒకవేళ న్యాయం చేయకపోతే అది నాకు పాపం తగిలిన చచ్చిపోతా, అనేక రోగాలు వస్తాయి, పెద్ద బొందలో పడతా నేను అనేది ఆలోచించి ఉండేవాళ్ళు. అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. ఎవరైతే ఏదైతే కర్మ చేస్తారో వారికి తప్పకుండా, ఒకవేళ న్యాయమైన కర్మ చేయకపోతే, వాళ్ళ వృత్తికి న్యాయం చేయకపోతే దాని పాపం తప్పకుండా వస్తుంది, వాళ్ళకు అనుభవించాల్సి వస్తుంది. చాలామంది చూస్తూ ఉంటే టీచర్లు అందరూ పొలాలు పట్టడం, చేను. అరే ఆ చేను పని చేయడానికి వ్యవసాయదారుడు ఉంటాడు కదా. నీ వృత్తి ఏంటి? నువ్వు టీచర్ అయ్యావు, నువ్వు 10 మందికి విద్య పంచాలి, పంచాలన్నప్పుడు పంచు. అది కాకుండా ఆ స్కూళ్ళకు డుమ్మాలు కొట్టి పొలం చూడ్డానికి వెళ్తున్నాడు, పత్తి చేను చూడ్డానికి వెళ్తున్నారు, మిర్చి చేను. అవసరం లేదు, మీ పని మీరు చేయండి దయచేసి, అప్పుడే బాగుంటుంది. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఏం లేదు. అసలు చెప్పేది ఏంటంటే భారతీయ విద్యా విధానమే శ్రేష్టమైనది. అప్పుడే నలంద, తక్షశిల లాంటి శ్రేష్టమైన విశ్వవిద్యాలయాలు భారతదేశంలో ఉండేటివి. ప్రపంచ ప్రపంచ మహాపురుషులు కావాలనుకునే వాళ్ళు వచ్చి ప్రపంచ దేశాల నుండి మన విశ్వవిద్యాలయాల్లో చదువుకుని వెళ్ళేవాళ్ళు. అదే ఆలోచించి, అరే ఇది ధనవంతుల దేశం, ఇది చాలా, నేను ఈ దేశాన్ని ఏం చేయలేకపోతున్నానని మెకాలే వాడు, లార్డ్ మెకాలే వాడు దేశంలో ఈ ఆధునిక విద్యా విధానాన్ని చేర్చిపోయారు. ఈ వైరస్ చూస్తే అదే జరుగుతుంది. ఒకటి జాబ్ వచ్చింది, పెద్దగా అవుతాడు, డిగ్రీ చేసేటోడు డ్రగ్లో పడుతున్నాడు. అదే గురుకులంలో విశ్వవిద్యాలయం చదువుకున్న పిల్లవాడు చేస్తాడా? ఇప్పుడు పతంజలి విశ్వవిద్యాలయం ఉంది, అక్కడ ఎవరు కూడా గుట్కాలు సిగరెట్లు తాగరు. ఎందుకంటే గురుకులం అది భారతీయ విద్యా విధానం. That is spiritual education. Spiritual education gives how to live life, but this modern education gives only how to earn money, that's enough. All concentrate only on how to earn money, how to earn money. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి, దయచేసి ఆలోచించాలి. విద్య ఉండాలి, సరైన విద్య. గురుకుల విద్యా వ్యవస్థ భారతదేశంలో వచ్చినప్పుడే మన దేశం సంస్కారవంతంగా మంచిగా తయారవుతుంది. భారతీయ సనాతన ధర్మ ప్రచారకులు తయారవుతారు. గురుకులాలు ఉండేవి కాబట్టే ధర్మ ప్రచారకులు తయారయ్యే వాళ్ళు. ఇంతకుముందు మనం చూస్తున్నాం, ప్రతి మస్జిద్ మదర్సా నుండి ఒక ఇస్లాం ప్రచారకు తయారవుతున్నాడు. ప్రతి క్రిస్టియన్ మిషనరీ నుండి, చర్చి నుండి ప్రతి క్రిస్టియన్ ప్రచారకు తయారవుతున్నాడు. చెప్పండి, ఈ దేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఎన్ని దేవాలయాల నుండి ఎంతమంది హిందూ ధర్మ ప్రచారకులు తయారవుతున్నారు? ఇది this is question mark to you, ప్రతి ఒక్కరికి. దయచేసి ఎంతైతే మనము ఈ దేవాలయాలకు ఖర్చు చేస్తున్నామో, కోట్లు కోట్లు దేవాలయాలు కట్టడానికి, దాంట్లో సగం డబ్బులు గురుకులాల నిర్మాణానికి ఖర్చు చేస్తే తప్పకుండా ఈ దేశము పునర్వైభవ స్థితికి తయారై ఒక చాణక్యుడు, ఒక కౌటిల్యుడు, ఒక జగద్గురు శంకరాచార్యులు, స్వామి వివేకానంద లాంటి వాళ్ళు, ఇంకా చూస్తే వరాహమిహిరుడు, భాస్కరాచార్యుడు, ఇలా చూస్తుంటే ఎంతోమంది వైజ్ఞానికులు, కణాద, జైమిని, గౌతమ ఋషి, పతంజలి ఋషి, ఇటువంటి ఋషులు మునులు తయారవుతారు. మళ్ళీ భారతదేశము ఒక మంచి రాజకీయ నాయకుడు ఎవరు, చంద్రగుప్తుని లాంటి రాజుని ఈ దేశానికి ఇవ్వగలరు. యోగిజీ లాంటి మోదీజీ, యోగిజీ ఎక్కడ చదువుకున్నాడు? ఎక్కడ చదువుకున్నాడు యోగిజీ? ఏదైనా మోడర్న్ ఎడ్యుకేషన్ చదివాడా యోగిజీ? ఇక్కడ 3 కోట్ల 4 కోట్ల ప్రజల తెలంగాణని పరిపాలించడానికి సతమతం అవుతున్నారు. ఆ మహనీయుడు 21 కోట్ల మంది ఒక్కడే కబ్జాలో పెట్టి ఒక శ్రేష్టమైన, ప్రపంచంలోనే ఒక శ్రేష్టమైన రాజకీయ నాయకుడు, ముఖ్యమంత్రి.
What is the reason? దానికి మూల కారణం ఏంటంటే భారతీయ సనాతన ధర్మశాస్త్రాలే కదా. మోదీజీ ప్రపంచానికి ఆదర్శ ఒక ప్రధాని, ప్రపంచానికి ఆదర్శం, అందరూ రాజకీయ నాయకులు అందరూ ఆదర్శంగా మోదీ. ఎందుకు? ఆయన మోడర్న్ ఎడ్యుకేషన్ చదవడం వలన, భారతీయ విద్యా విధానం వల్ల, ఆయన ఉన్న భారతీయ సంస్కారం వల్ల ఇది రావాలి మళ్ళీ దేశంలో. అందుకే ప్రతి ఒక్కరూ ఈ విద్యా ప్రాప్తి లేని చోట ఉండొద్దు. విద్య సరైనది ఇవ్వాలి పిల్లలకి, అప్పుడే వాళ్ళు సంస్కారవంతులు అవుతారు. సంపత్తి ఇవ్వడంలో ఎంత అయితే శ్రద్ధ ఉంటుందో దానికంటే ఎక్కువ శ్రద్ధ సంస్కారం ఇవ్వడంలో ఉండాలి. ఎందుకంటే సంస్కారం లేని చోట సంపత్తి అనేది ఉండదు. ఎందుకంటే ఎంతో సంపత్తి ఇస్తావు వాని చేతిలో, వానిలో సంస్కారం లేదు. అదే డ్రగ్స్ మాయలో పడి, ఇంకేవేవో మాయలో పడి, తాగుడుకు బానిసై, ఆస్తులన్నీ ప్యాకెట్కు, ఇక ప్యాకెట్ వ్యసనం వచ్చిందంటే వానికి తాగుడు అయిందంటే ఇంకేవేవో దిక్కుమాలిన వ్యసనాలు అయితే చాలు, నువ్వు ఇచ్చిన సంపత్తి అంతా సంస్కారం దారపోస్తాడు, అంతా పాడు చేస్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. విద్యా వ్యవస్థ బాగుండాలి. వైద్య వ్యవస్థ, ఇప్పుడు వైద్య వ్యవస్థకు వస్తే ఏముంది? వైద్య వ్యవస్థ ఒక రోగం వచ్చింది, 10 రకాల గోళీలు ఇస్తాడు. ఎందుకంటే మన గోళీలు అమ్ముడుపోవాలి. డ్రగ్ మాఫియా అంటారు దాన్ని, మెడికల్ మాఫియా అంటారు. మజ్బూరి అమ్మాల్సి వస్తుంది, అమ్ముతున్నారు, అమ్మే వాళ్ళు ఇచ్చి రాసే వాళ్ళు రాస్తున్నారు. ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు, పాపం ఆయన ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి విదేశాలు చదివి వస్తాడు. ఆయన తప్పులేదు, డాక్టర్ అస్సలు తప్పులేదు. ఎందుకంటే ఆయన కోట్లు ఖర్చు పెట్టి అక్కడ డాక్టర్ అయి వస్తాడు. తప్పంతా హాస్పిటల్ పోయేటోళ్ళు. అనేక ప్రైమరీ ఏదైతే ప్రివెన్షన్స్ లేకుండా, ముందు జాగ్రత్త పాటించకుండా, సరే పొద్దున్నే వేడి నీళ్ళు తాగడం, ఉదయాన్నే లేస్తే స్టమక్ క్లీన్ చేసుకోవడం, వారానికి ఒకరోజు ఉపవాసం, అప్పుడెప్పుడో చెప్పింది భారతీయ వైద్య విధానం, ఎప్పుడో చెప్పింది లంఘనం పరమ ఔషధం అని. ఉపవాసం ఉండు వారానికి ఒకరోజు, వేడి నీళ్ళు తాగుతూ ఉండు, యుక్తాహార విహారస్య అని కృష్ణుడు భగవద్గీతలోనే చెప్పారు. అది పక్కన పెట్టి కేవలం చదివితే ఏంటి, పాటించాలి, తక్కువ తక్కువ తినాలని కృష్ణుడు చెప్పాడు భగవద్గీతలో. ఎప్పుడో భారతీయ వైద్య విధానం ఎప్పుడో చెప్పింది ఆయుర్వేదం, భారతీయ శరీర విజ్ఞానం ఏంటి, ఎన్ని వ్యవస్థలు ఉంటాయి, ఇవన్నీ ముందే చెప్పారు. ఇవి పాటించకుండా, ఇవి ప్రివెన్షన్స్ లేకుండా, prevention is better than cure అని విదేశీయులు చెప్తున్నారు వాళ్ళు కూడా. సో మన శాస్త్రాలు ఎప్పుడో చెప్పినాయి, ముందు జాగ్రత్త ఉండు, ఉదయాన్నే బ్రహ్మముహూర్తం లేవు, పొద్దున్నే వేడి నీళ్ళు తాగు, కనీసం ఏవైతే ఇంటి పక్కల ఉన్న వనమూలికలు వాడు. ఏంటి వనమూలికలు? ఆయుర్వేదంలో ఉన్న అలోవెరా, తిప్పతీగ, అశ్వగంధ, మళ్ళీ తులసి, మళ్ళీ ఆమ్లా, ఉసిరి, ఇవన్నీ నువ్వు రోజు వాడుతూ ఉండు. ఇవన్నీ నీలో పోషక తత్వాలు వస్తాయి, నువ్వు హాస్పిటల్ వెళ్ళనవసరం లేదని భారతీయ వైద్య విధానం ఆయుర్వేదం ముందే చెప్పింది, ఆయుష్ని పెంచే వేద జ్ఞానాన్ని.
ఇది పాటించకుండా పోతున్నారు హాస్పిటల్లో. హాస్పిటల్లో గోళీలు, రోగం వచ్చింది, నొప్పులు వస్తే సూక్ష్మ వ్యాయామాలు చేసుకోవాలి. నొప్పులు వస్తే ఆ నొప్పులు తగ్గించే ఆయుర్వేద ఔషధాలు తీసుకోవాలి. నొప్పులు వస్తే, తలనొప్పి వస్తే, ఒళ్ళు నొప్పులు వస్తే, కాళ్ళు చేతులు గుంజితే అనులోమ విలోమ ప్రాణాయామం చేసుకోవాలి. చేసుకుంటే సెట్ అయిపోతే, బ్రెయిన్కి ఆక్సిజన్, లంగ్స్కి ఆక్సిజన్ అందితే. అది కాకుండా నొప్పులు వచ్చినాయని అదే 5-10 రూపాయలకు పెయిన్ కిల్లర్స్ దొరికితే ఆ పెయిన్ కిల్లర్స్ మింగేస్తున్నారు. అది లివర్ పాడు చేస్తుంది, కిడ్నీలు పాడు చేస్తుంది. ఇట్లా అనేక సమస్యలు, ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ఇది ఆలోచించాలి, ముందు జాగ్రత్త పడాలి. రాత్రి 9 లోపు తినేయాలి, రాత్రి కొంచెం కొంచెం తినాలి. ఇగో ఈ వైద్య విధానము ఏది? భారతీయ విద్యా విధానం ఉండాలి, భారతీయ వైద్య విధానం ఉండాలి. అదేవిధంగా భారతీయ, ఇప్పుడు చాణక్యుడు చెప్పినట్టు, प्रत्येक व्यक्ति जिसमें तनिक भी स्वाभिमान है, वह सम्मान की कामना रखता है। सम्मान के साथ वह धनोपार्जन के लिए साधन भी ढूंढता है। ధనం సంపాదించడానికి నువ్వు ఏదైనా భారతీయతలో నుంచి చెయ్యి. కూరగాయలు భారతదేశంలో అమ్ముకో. బయటి దేశంలో వ్యాపారాలు చేసే బదులు ఇక్కడ, ఎందుకంటే ఈయనకు సిగ్గు అనిపిస్తుంది. చుట్టుపక్కల మా దోస్తు చూస్తాడు నేను కూరగాయలు అమ్ముతా ఉంటే, ఇంకా నేను డ్రైవింగ్ చేస్తూ ఉంటే, నేను పశువులు కాపరిస్తూ ఉంటే, నాకు ఇక్కడ సిగ్గు, నేను ఈ భారత్ చేయలేనని ఇక్కడ డబ్బులు ఆస్తులన్నీ అమ్మేసి అక్కడ ఇదే పనిని అక్కడ చేస్తాడు బయట. ఎందుకంటే బయట దేశంలో ఎవడు చూడడు అని. ఆలోచించాల్సిన ముఖ్యమైన విషయం, మన వాళ్ళని విదేశాలకు పోనివ్వకండి. మన దేశంలో ఉండి మన దేశంలో వ్యాపారాలు చేస్తే మన దేశ ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది, మన వాళ్ళు డెవలప్ అవుతారు, మన వాళ్ళకి నాణ్యమైన పదార్థాలు దొరుకుతాయి. ఇక్కడ ఇక్కడ ఇవ్వకుండా, ఇక్కడ ఇక్కడ సంపాదించకుండా, ఇక్కడ ఇక్కడ అమ్మకుండా, మన వాడు మనవి తీసుకుపోయి అక్కడ నుండి మళ్ళీ అవే ప్యాక్ చేసి తెస్తున్నాడు. విదేశీ కంపెనీ వాడు అమెరికా నుండి వస్తాడు, ఇంకెవడో లేస్ అని అదేదో కుర్కురే ప్యాకెట్ తయారు చేస్తాడు. మన ఆలుగడ్డలే అవి. ఆలుగడ్డ మన దగ్గర నుండి 20 రూపాయల కిలో తీసుకుంటాడు ఆలుగడ్డలు. ఒక్క ఆలు 10, 5, రెండు ప్యాకెట్లు, మూడు ప్యాకెట్లు, ఐదు ప్యాకెట్లు ఒక్క ఆలు చేస్తాడు, చిన్న చిన్న చిప్స్. మళ్ళీ తిరిగి వాడు 20 రూపాయల ఒక్క ప్యాకెట్ ఇస్తాడు. 20 రూపాయల కిలో ఆలు మన దగ్గర తీసుకుంటాడు. ఒక్క ఆలు రెండు మూడు ప్యాకెట్లు, నాలుగు ప్యాకెట్లు చేసి మళ్ళీ అవి మసాలా కలిపి మనకి 20 రూపాయలకు ఒక్క ప్యాకెట్ అమ్ముతున్నాడు ఒక్క ఆలుతోటి. ఎందుకు ఆలోచించట్లేదు? మన నీళ్ళు, మన ఔషధపూరితమైన మంచి నీళ్ళు, మన నీళ్ళు కాకుండా వాడు విదేశీయుడు వచ్చి మన ప్యాకెట్ని, మన నీళ్ళని వాడు తీసుకొని మనకి మళ్ళీ 20 రూపాయలు, 30 రూపాయలు లీటర్ అమ్ముతున్నాడు. కాబట్టి స్వదేశీయత వాడండి, స్వదేశీ వాటర్, స్వదేశీ వస్తువులు వాడండి, భారతదేశంలో ఉండండి, భారతదేశాన్ని డెవలప్ చేసే పని చేయండి ప్రతి ఒక్కరు, లేకపోతే ఇబ్బందులు పడతాం.
సరేనా? సిగ్గుపడొద్దు ఏ పని చేయడానికైనా. దయచేసి మీరు వ్యాపారాలు పెట్టుకోండి. జై శ్రీరామ్, జై హిందూ అని, హిందుత్వకి జై, జై hanuman, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై అంటే సరిపోదు. భారత్ మాతాకి జై కావాలంటే ఏం చేయాలి? హిందుత్వకి జై చేయాలంటే ఏం చేయాలి? సనాతన ధర్మకి జై చేయాలంటే ఏం చేయాలి? అది ఆలోచించి ఆ పనులు చేయాలి. వినాయక నిమజ్జన ఉత్సవాలు వచ్చినాయి, ఇంకేవేవో మస్తు హిందుత్వ కార్యక్రమాలు చేసిండ్రు. ఎవని కడుపు నింపిండ్రు అంటే మన మతం మీద ఎవరైతే ఈర్ష్య ద్వేషంతో ఉన్నాడో వాని కడుపు నింపిండ్రు.
లైట్లు వేసుడాలి, అన్నీ వేసుడాలి.
లైటింగ్స్ చూసినా మళ్ళీ సౌండ్ సిస్టమ్స్ కూడా ప్రతిదీ వీళ్ళు చందాలు ఇక్కడ నుండి టార్చర్ చేసి, మరి నువ్వు 2000 ఇస్తావా లేదా, 3000 ఇస్తావా లేదా, ఆ పాండాలని ఇన్ని మన హిందువుల దగ్గర నుండి జమ చేసి ఎవరికి ఇస్తున్నాడు?
సౌండ్ సిస్టమ్
ఎవడైతే హిందువుల మీద ద్వేషం, ఎవరైతే హిందువులు నరకాలనుకుంటాడో చూస్తున్నారు కదా ఎంత పెద్ద కుతంత్రాలు జరుగుతున్నాయి, సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉన్నాయి, ఎంత ద్వేషిస్తున్నారు హిందుత్వాన్ని. ఒకడు అంటాడు సనాతన ధర్మాన్ని నాశనం చేయాలంటాడు, ఇంకొకడు మా మతంలో మారకపోతే మిమ్మల్ని అందరినీ చంపేస్తా అంటున్నారు.
దేశంలో
అంత అన్నా కూడా మన దగ్గర సంపాదించిన పైసలు మనల్ని నాశనం చేయడానికి చేస్తున్నా కూడా మనం ఎన్నో హిందుత్వ ఉత్సవాలు చేసి హిందూ ధర్మకి జై అంటాము, జై శ్రీరామ్ అంటాము, భారత్ మాతాకి జై అంటాము, సనాతన ధర్మకి జై అంటాము.
దేశంలో
మళ్ళీ డబ్బులు జమ చేసి మన అన్నీ వాని నెత్తిన పెడుతున్నాము అన్య మతస్థులని. భారతదేశము హిందూ దేశము మొదటి నుండే విదేశీయులు వచ్చిన వ్యాపార నిమిత్తం ఇప్పటికీ వ్యాపారాలు కొనసాగుతూనే ఉన్నాయి. విదేశాలకు జై అంటారు కానీ భారత్ మాతాకి జై అనరు. అయినా ఇన్ని తెలిసినా కూడా స్వాభిమానం లేదు. మన వ్యాపారాలు మనం పెట్టుకోండి. మన దగ్గర 4 రూపాయలు ఎక్కువ పోయినా పర్వాలే, 10 రూపాయలు ఎక్కువ పోయినా పర్వాలే, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు మనకు చందా ఇస్తారు మన కార్యక్రమాలు.
Cool drink, cool drink, cool drink.
మరి వేరే మతం వాడు నీకు చందాలు ఇస్తాడా? నీ కార్యక్రమాలు చేయిస్తాడా? సహకరిస్తాడా? పైసలతో అవసరం ఆయనకు. ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను ఇటువంటి మాట్లాడితే వాస్తవాలు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కొందరికి, కానీ వాస్తవాలు ఇవాళ పోతే రేపు మీకు అర్థమవుతుంది. చాలామందికి అర్థమే అవుతున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వాడు క్రిస్టియనోడు పరిపాలించండి ఇంతకుముందు, ఏమైంది? క్రిస్టియనుడు పరిపాలన ఏమైంది? హిందూ ధర్మం మీద, వెంకటేశ్వర స్వామి మీద, తిరుపతి దేవాలయం మీద ఈర్ష్య ద్వేషం పగతోటి మంచిగా దేవుడా దేవుడా ఏడుకొండలవాడా అంటూ తినే ప్రసాదాన్ని కల్తీ చేసేసిండు. ఇప్పుడైనా అర్థమైందా లేదా? అయినా వాని నెత్తిన పెట్టండి రాజకీయాలు, వాళ్ళ నెత్తిన డబ్బులు పెట్టండి, అంతా వాని నెత్తిన పెట్టండి. వాడు మన సంగతి చూస్తాడు, మన మనోభావాలు దెబ్బతీస్తున్నాడు, మతం మారేటట్టు గుంపులు గుంపులుగా మారేటట్టు ప్రోత్సహిస్తున్నాడు.
మన పవిత్రతని పవిత్రత.
అందుకే దయచేసి అందరికీ విన్నపము, వ్యాపారాలు పెట్టండి.
జడల వ్యాపారం, జడ పెట్టడానికి వాని దగ్గరే పోతుండ్రు. ఇంకా ఐబ్రోస్ అట, హైదరాబాద్ మా హిందూ ఆయన బంధువులు చెప్తారు, ఇదేదో ఐబ్రోస్ ఇది పెట్టడానికట 20,000 తీసుకుంటారట. ఇక వాడు పెట్టింది నచ్చుతుందట, అన్య మతం వాడు పెట్టింది మంచిగా ఉంటుందట. ఏ మనోనికి శిక్షణ ఇవ్వరాదా? ఎంతమంది హిందువులు ధనవంతులు లేరు? మీ డబ్బులు జమ చేసి హిందువులకు ఇటువంటి నేర్పించరాదా? పంచర్ షాప్ అయినా, ఇంకా కార్ మెకానిక్ షాప్ అయినా హిందూ ఆయన ఈ పని చేస్తుంది. ఎవరైనా నిరుద్యోగ యువకులు ఉంటే మాకు చెప్పండి. జడలు వేసే వ్యాపారం, మీరు ప్లంబింగ్ చేయాలా, మళ్ళీ ఎలక్ట్రీషియనా, మీరు ఏం అండి అవ్వండి, హిందువులు అవ్వండి, హిందుత్వాన్ని బలపరచండి. హిందుత్వం ఖత్రాలో ఉంది, ఇబ్బందుల్లో ఉంది హిందుత్వం. అందుకే మంచి పనులు చేయడానికి, ఏవైనా పనులు చేయడానికి సిగ్గుపడకండి యువకులారా. అన్య మతస్థులు అస్సలు సిగ్గుపడట్లే, ఎందుకంటే వాళ్ళు డెవలప్ కావాలని వాళ్ళకు కసి ఉన్నది. నేను నా మతాన్ని పెద్దగా చేసుకోవాలి, నేను నా మతాన్ని రక్షించుకోవాలి, నేను నా మతాన్ని విశ్వవ్యాప్తం చేయాలి, నేను నా కుటుంబాన్ని మంచిగా పోషించాలని కుటుంబంలో ఉన్నోళ్ళంతా రోడ్డు మీద షాపులు పెట్టుకుంటారు, అక్కడ ఇక్కడ ఎన్నో పనులు చేస్తారు వాళ్ళు. మరి నీకెందుకు సిగ్గు? సరిగ్గా ఇంట్లో తిండి లేదు, అయ్యా అవ్వ అప్పులు చేసి నిన్ను చదివిస్తా ఉన్నారు, నువ్వు ఆ డబ్బులు తీసుకుపోయి ఫ్యాషన్ డ్రెస్సులు అని చినిగిపోయిన డ్రెస్సులు వేసుకొని తిరుగుతూ ఉంటావు రోడ్ల పొంట. ఆ అప్పులు చేసి అంత ఇబ్బందులు పడతా ఉంటే నువ్వు ప్యాకెట్ ఆడతావా? అదే డబ్బులతో నువ్వు రోజు 90 వేస్తావా? పిల్ల దొరకట్లే ఎలాగో, మరి ఎందుకు తల్లిదండ్రులు ఇబ్బంది? నాలుగు రోజులు చనిపోతున్నారు, ఏదో ఆత్మహత్యలు, మళ్ళీ ఏవేవో జరిగి తొందరగా చనిపోతూనే ఉన్నారు. అయినా కూడా మార్పు లేకపోతే ఎట్లా? కొంచెం ఆలోచించాలి, తల్లిదండ్రుల గురించి ఆలోచించుకోవాలి, దేశం గురించి ఆలోచించాలి, ధర్మం గురించి ఆలోచించాలి. ధనోపార్జన, ధనం సంపాదించడం సాధనలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ చేయాలి. ये भी चीज़ें। फिर मनुष्य को ऐसे स्थान पर रहने का कोई लाभ, क्या लाभ? కాబట్టి ఎక్కడైతే స్వతంత్రం లేదు, మీకు స్వాభిమానం లేదు, మీకు స్వేచ్ఛ లేదు, వైద్య విద్యా విధానం సరిగా లేదు, అటువంటి చోట ఉండడము సరికాదు, ఉండలేరు అంటున్నారు. మీకు కూడా ఒకవేళ భారతదేశంలో ఉన్నా కూడా ఇటువంటి పరిస్థితి వస్తుంది, ఒకవేళ మీరు లూజ్ వదిలేస్తే. భావార్థ, मनुष्य को उसी स्थान पर रहना चाहिए जहाँ सम्मान हो. ఎక్కడైతే మాన్ సమ్మాన్ ఉంటుందో ఆ ప్లేస్లోనే ఉండాలి. ఎక్కడ భారతదేశంలో మాన్ సమ్మాన్ ఉంది, ఇక్కడ తల్లిదండ్రులు కుటుంబాన్ని వదిలేసి, ఇక్కడ భూములు అమ్మేసి, ఎక్కడో కువైట్లోనా, అమెరికాలోనా, దుబాయ్లోనా, అక్కడ ఇక్కడ వెళ్ళి అవమానం వచ్చి శవమై రాకండి. आजीविका हो, जहाँ सम्मान हो, जहाँ आजीविका हो, यहाँ पर भी परिवार के सदस्य मित्रगण हो तथा विद्या प्राप्ति का साधन हो, అక్కడ ఉండాలంటున్నారు. सभी परिस्थितियों में संपन्न स्थान पर रहने से व्यक्ति की उन्नति संभव है, अर्थात इन स्थानों पर एक दिन भी रहना नहीं चाहिए. సరే, ఇది చెప్తున్నారు ఇవాళ ఈ యొక్క శ్లోకం ద్వారా.
కొంచెం ఎక్కువ విడమర్చి అయింది, అయినా వాస్తవాలు చెప్పాను. యస్మిన్ రుచ సామ యజుంసి యస్మిన్ ప్రతిష్ఠిత రతన భావివార. ఈ బుర్రలోనే చతుర్వేదాలు ఉన్నాయని చెప్తుంది ఈ వేదమంత్రం. యస్మిన్ రుచ, ఇక్కడే ఋగ్వేదం, సామవేద, యజుర్వేద, అథర్వవేద సమస్త జ్ఞానం నీ బుర్రలో ఉంది. కానీ ఇది ఎప్పుడు జాగృతమైతే, ఎప్పుడైతే నువ్వు ధ్యానంలో ఉంటావో, ఎప్పుడైతే నువ్వు కఠోరమైన సాధన చేస్తావో, నువ్వు ఎప్పుడైతే తిండి మీద శ్రద్ధ పెడతావో, ఎప్పుడైతే నువ్వు విద్యను ఆర్జిస్తావో, అప్పుడు నీ లోపల ఉన్న జ్ఞానం కూడా అంత బహిర్గతం అవుతుంది. అది నాలో అయింది అనే అనుభవం వస్తుంది కాబట్టి నేను ఈ ఒక్క శ్లోకాన్ని ఇంతసేపు చెప్పగలిగాను. ఇగో ఇప్పటి వరకు చెప్పిందంతా ఈ ఒక్క శ్లోకంలో ఉంది. యస్మిన్ దేశేన సమ్మానో న వర్తంతి న బాంధవః నచ విద్యాగమం కచ్చిత్ తం దేశం పరివర్జయేత్. సరే, జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్. అందరికీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వీటిని ఆచరించండి, 10 మందికి పంచండి. ఓం.